టమాటాలో గుండు సూది పురుగు యాజమాన్యం. టమాటా పిన్వామ్ని గుండు సూది పురుగు, ఆకుముడత పురుగు మరియు ఊజీ పురుగు అని కూడా పిలుస్తారు. ఈ పురుగు 2014లో మహారాష్ట్రలో కనబడగా అతి తక్కువ కాలంలోనే దేశం అంతటా విస్తరించింది. ఈ పురుగు వలన 40% నుండి 60% వరకు నష్టం కలిగే అవకాశం ఉంటుంది. టమాటా పిన్వామ్ జీవిత చక్రం. టమాటా పిన్వామ్ 10 రోజులు జీవించిన కాలంలో ఆకుల మీద గుడ్లు పెడుతుంది మరియు తర్వాత వారం రోజులకి గుడ్ల నుండి పిల్ల పురుగులు బయటికి వచ్చి ఆకులు మరియు కాయలను ఆశిస్తుంది. తల్లి పురుగు గోధుమ రంగు రెక్కలు కలిగి ఉండి వాటిమీద నలుపు రంగు మచ్చలను కలిగి ఉంటాయి. ఇవి ఆకుల అడుగు భాగాన చేరి గుడ్లను పెడతాయి. వారం తర్వాత ఈ గుడ్ల నుండి వచ్చిన పిల్ల పురుగులు ఆకులు మరియు కాయల మీద చేరి పంటకి నష్టాన్ని కలిగిస్తాయి. లార్వా దశ నుండి 15 రోజుల తర్వాత కోశస్థ దశకి చేరుకుంటాయి. ఈ కోశస్థ దశలు భూమి పై పొరలలో లేదా మొక్క మీద కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తంగా జీవిత చక్రం 30 నుండి 40 రోజులలో అయిపోతుంది. తక్కువ సమయంలో జీవిత చక్రం పూర్తి చేసుకుంటుంది కనుక దీనిని నివారించడం చాలా కష్టతరం. ఇది ముఖ్యంగా రాత్రిపూట సంచరిస్తూ రాత్రిపూట గుడ్లు పెడుతుంది కనుక దీనిమీద నిఘా పెట్టడం చాలా కష్టతరం. టమాటా పిన్వామ్ లక్షణాలు. అప్పుడే బయటకు వచ్చిన పిల్ల పురుగులు లేత ఆకుల మీద పత్రహరితాన్ని గోకి తినడం, బాగా ఎదిగిన పురుగులు అప్పుడే ఏర్పడుతున్న పూతను ఆశించడం వలన పూత రాలిపోవడం జరుగుతుంది. ఈ పురుగులు కాయల మీద చేరి చిన్న రంధ్రాలు చేసి కాయ లోపల భాగాన్ని తినేస్తాయి. ఇది టమాటా మొక్క యొక్క ఆకులు, పూత, కాయలు మొదలైన అన్ని భాగాలను ఆశిస్తుంది. ఆకుల మీద పాము పొడలాంటి చారలు ఏర్పడతాయి. ఈ పురుగులు ఆశించడం వల్ల పూత రాలిపోతుంది. కాయల మీద నిర్దిష్టమైన ఆకారం లేని రంధ్రాలు ఏర్పడతాయి. కాయ తొక్క కింద చేరి లోపల తినివేస్తూ ఉంటుంది.
పైన రంధ్రం దగ్గర దీని విసర్జితం కనపడుతుంది. టమాటా పిన్వామ్ యాజమాన్యం సాగు విధానాల ద్వారా నివారణ. వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవడం వలన కోసస్థ దశలు అధిక ఉష్ణోగ్రతలకి బహిర్గతపరచబడి నాశనం చేయబడతాయి. సూదిపురుగు ఆశించిన పంటను తీసివేసిన తర్వాత కూడా కోసస్థ దశలు పంట అవశేషాల్లో ఉండే అవకాశం ఉంటుంది. అందువలన పంట అవశేషాలను శాశ్వతంగా నిర్మూలించాలి. పంట చుట్టూ 2 నుండి 3 వరుసలలో జొన్న, సజ్జ, మక్క పంటలను వేయడం మూలంగా రెక్కల పురుగు ఉధృతి ఒక పంట నుండి ఇంకో పంటకి వ్యాప్తి చెందకుండా ఉంటుంది. వయ్యారిభామ, తుత్తూరు బెండ, ఉమ్మెత్త వంటి కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. పంట వేసుకున్న తొలి దశ నుండి ఒక ఎకరానికి 4 నుండి 5 లింగాకర్షక బుట్టలు అమర్చుకోవాలి. 20 నుండి 25 వరకు జిగురు అట్టలు అమర్చుకోవడం మూలంగా రెక్కల పురుగు అతుక్కునే అవకాశం ఉంటుంది. జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా నివారణ. 10,000 ppm ఉండే వేపనూనె కషాయాన్ని 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి ఉండే విధంగా మొక్కలపైన పిచికారీ చేసుకున్నట్లయితే నివారణ లభిస్తుంది. బాసిల్లస్ తురంజెన్సిస్ లేదా బవేరియా బసియానా 5 గ్రాములు 1 లీటరు ఉండే విధంగా మొక్కల మీద పిచికారీ చేయడం వల్ల లార్వా దశలు నిర్మూలించబడతాయి. దశపర్ణి కషాయం 5 నుండి 6 లీటర్లు 2 నుండి 3 సార్లు లేదా నీమాస్త్రం మొక్కల మీద పిచికారీ చేయడం వలన కూడా ఈ పురుగు ఉధృతిని నివారించవచ్చు. రసాయనిక మందులతో నివారణ. రసాయన మందులు అధికంగా పిచికారీ చేయడం వలన పురుగుకి రోగనిరోధక శక్తి పెరిగి ఉధృతి అధికమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువలన పురుగు యొక్క ఉధృతి పంటలో అధికంగా ఉన్నప్పుడు మాత్రమే రసాయన మందులు వాడటం ఉత్తమం. లింగాకర్షక బుట్టలలో రోజూ 10 నుండి 12 పురుగులు వరుసగా 3 రోజులు పడినప్పుడు పురుగు మందులు పిచికారీ చేసుకోవాలి. పైనోసాట్ 0.3 మిల్లీలీటర్లు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటరు నీటికి ఉండే విధంగా మొక్కల మీద పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని సమర్థవంతంగా నివారించవచ్చు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.